వాక్యం వింటున్న బిడ్డలారా, దేవుడు నీ విషయమై ఆయన రోషము వహిస్తే ఏ చెరలో నువ్వు బంధించబడ్డావో, ఏ చెరబంధకాలు నిన్ను ఆవరించాయో, ఏ చెరలో చిక్కుబడి కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు సతమతమవుతున్నావో, దేవుడు నీ విషయమై రోషం బూనితే ఆ చెరసాల పునాదులను కదిలించి నీ సంకెళ్ళను తెంచి చెరలో నుంచి దేవుడు నిన్ను విడిపించునుగాక. చెప్దాం ఆమేన్. చెరలో నుంచి దేవుడు నిన్ను విడిపించునుగాక. కొందరు పాపమనే చెరలో ఉన్నారు, ఇంకొంతమంది రోగమనే చెరలో ఉన్నారు, మరికొంతమంది పేదరికమనే చెరలో ఉన్నారు, ఇంకొంతమంది అసమాధానమనే చెరలో ఉన్నారు. ఒకసారి నా తట్టు చూడండి. ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, ఏ చెరలో నువ్వు ఉన్నావు? నీ ఇల్లు కానీ, నీ పిల్లలు కానీ, నీ సంసారం కానీ, నీ కాపురం కానీ, నీ సంఘం కానీ ఏ చెరలో బందీగా మిగిలిపోయింది? పాపపు చెరలో కొట్టుమిట్టాడుతున్నారా? ఆ పాపపు చెరలో నుంచి బయటికి రావాలని ఎంత ప్రయత్నం చేసినా రాలేని స్థితిలో ఆ పాపం జిగటగల దొంగ ఊబిగా మారిపోయి ఇంకా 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 ఆ పాపంలో కూరుకుపోయేటట్లుగా చేస్తూ వచ్చిందా? కొన్ని సంవత్సరాల నుంచి పాపపు చెరలో, రోగపు చెరలో, పేదరికపు చెరలో, అసమాధానపు చెరలో, నానా రకాలైన చెరలో ఒకవేళ నువ్వు బంధించబడుతూ ఉంటే, దేవుడు రోషం పూనితే నీ చెర ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవించినదైనా చెరసాల పునాదులను కదిలించి చెరలో నుంచి దేవుడు నీకు విడుదలిస్తాడు. ఆయన రోషము పూనితే. విచిత్రం తెలుసా, 430 సంవత్సరాల నుంచి ఇజ్రాయేలీలు ఐగుప్తు చెరలో ఉన్నారు. 70 సంవత్సరాల నుంచి ఇజ్రాయేలీలు బబులోను చెరలో ఉన్నారు. ఈ రెండు చెరల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల పరిస్థితి ఏంటో తెలుసా? వినండి, విచిత్రం. 430 సంవత్సరాల నుంచి ఐగుప్తు చెరలోకి వెళ్ళిన తర్వాత ఇజ్రాయేలీలు ఏ స్థితికి వెళ్ళిపోయారో తెలుసా? ఇక మా బ్రతుకింతే, ఎవడు మమ్మలను విడిపించలేడు. ఈ ఐగుప్తు దేశంలో దిక్కు మొక్కు లేనటువంటి ప్రజలం, ఈ బంధకాల్లో నుంచి ఎవడు మాకు విడుదల ఇవ్వలేడు, మా బ్రతికింతే, బ్రతుకు కాలమంతా బానిసలుగానే మిగిలిపోతాం, ఐగుప్తీల చేతిలో తొక్కబడుతూనే ఉంటాం, మా బ్రతుకింతే, విడుదల మాకు దొరకదు అని నిరీక్షణ పోగొట్టుకున్న స్థితిలో వాళ్ళు అల్లాడిపోతూ ఉన్నారు. ఎందుకు? ఆ చెర నిన్న మొన్న కొత్తగా వచ్చింది కాదు, 430 సంవత్సరాల నుంచి ఆ బానిసత్వాన్ని అనుభవిస్తున్నారు. ఈ మాట వింటున్న దేవుని ప్రజలారా, నీ జీవితంలో కూడా కొన్ని సమస్యలు 10 సంవత్సరాల నుంచి నువ్వు అనుభవిస్తున్నావేమో, 20 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నావేమో, లేక పుట్టిన నాటి నుండి కొంతమంది అంటారు, ఆ మాటలు వింటా ఉంటే పుట్టెడు దుఃఖం వస్తుంది. అన్నయ్య ఏంటో నా జీవితం ఏంటో నాకు తెలియదు, కానీ పుట్టినప్పటి నుంచి నా బ్రతుకులో ఏడ్పేనన్నయ్య. నేను సంతోషంగా బ్రతికిన దినాలు నా బ్రతుకులో లేవన్నయ్య. పుట్టిన నాటి నుండి నా బ్రతుకులో ఒక శాపగ్రస్తమైన అనుభవంలాగా ఏడ్పే వస్తుంది. జీవితం అంతా ఇలాగే మిగిలిపోద్దేమో కృంగిని స్థితిలో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. 430 సంవత్సరాల నుంచి వీళ్ళు బానిసలుగా ఉన్నారు. ఎవ్వడు మాకు విడుదలవ్వలేడు, ఇక మా బ్రతికింతే అన్న కృంగిన స్థితిలోకి వెళ్ళారు. నీ జీవితంలో కూడా నీ చుట్టూతా నీ జీవితంలో జరిగిన కొన్ని పరిస్థితులు, ఇక నీ బ్రతికింతే, ఎంత ప్రార్థన చేసినా ఇంతే, ఎంత ఉపవాసం అన్నా ఇంతే, ఎంత కన్నీళ్లు గార్చినా ఇంతే, ఎంత ప్రసవవేదన పడినా ఇంతే అని నీ పరిస్థితులు నీ బ్రతుకు ఇంతే అని అన్నట్లుగా చివరికి దేవుని మీద కూడా విశ్వాసం ఉంచలేని ఓ కృంగుబాటు స్థితిలోకి నీ పరిస్థితులు తీసుకుని వెళ్ళాయేమో. నీవే స్థితిలో ఉన్నావో దరిదాపుగా ఇశ్రాయేలు ప్రజలు అదే స్థితిలోకి వెళ్ళిపోయారు. 430 సంవత్సరాల చెర. ఆ చెరలో ఉండి మొరపెట్టారు. ఆ మొర ఆకాశమందలి దేవుడు విన్నాడు. ఆ చెరసాలలోనికి దిగి వచ్చాడు. దిగి వచ్చిన ఆ దేవుడు 430 సంవత్సరాల సంకెళ్లను తెంచి ఆ బానిసలను స్వతంత్రులుగా మార్చి పాలు తేనెలు ప్రవహించే వాగ్దాత దేశానికి దేవుడు తీసుకుని వెళ్తూ ఉంటే, పాలు తేనెలు ప్రవహించే వాగ్దాత దేశానికి దేవుడు తీసుకుని వెళ్తూ ఉంటే అక్కడ వాళ్ళు ఒక పాట పాడతారు. మనము కలకనిన వారి వలె వింటిమి, మనము కలకనిన వారి వలె వింటిమి, మనం కలకనిన వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను అంటాడు అక్కడ. మన నాలుక ఆనందగానములు చేసెను, అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్ని జనులు చెప్పుకొనిరి. Praise the Lord. విచిత్రం. ఈ కీర్తనలో ఉన్న ఆంతర్యం ఏంటంటే, బబులోను చెరలో నుంచి బయటకు వచ్చేటప్పుడు కానీ, ఐగుప్తు చెరలో నుంచి బయటకు వచ్చేటప్పుడు కానీ, దేవుడు దిగి వచ్చి వాళ్ళను చెరలో నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తున్నా వీళ్ళు ఎట్లా అనుకుంటున్నారో తెలుసా? ఆహా, ఇది కళ్ళనుకుంటా, ఇది కళ్ళనుకుంటా, మనమేంటి విడుదల పొందటం ఏంటి, ఈ ఐగుప్తీయుల చెరలో నుంచి మనం స్వతంత్రులు అవటం ఏంటి, ఆహా ఇది కలలో వచ్చినట్లుంది, ఇది కలేమో అని అనుకుంటున్నారు.
దేవుని బిడ్డలారా, ఈలోపు ఒకటికి డౌట్ వచ్చి ఇది కళ నిజమా? కొన్నిసార్లు మనం కూడా కలగనేటప్పుడు కలలోనే అనుకుంటాం, ఇది కళ నిజమా అని అనుకుంటాం. చూసారా, కొన్ని సంభవాలు జరిగేటప్పుడు కూడా ఆ ఉన్నతమైన మహోపకార్యాన్ని అనుభవించేటప్పుడు ఇది నిజ జీవితంలో జరుగుతుందా, కలలో జరుగుతుందా? కొన్ని కార్యాలు మనకు ఆశ్చర్యం వేస్తుంది కదా. ఈ ప్రజలు ఐగుప్తు దాస్యత్వం నుంచి విడిపించబడి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఇది నిజమేనా కల గిచ్చుకుంటూ ఉన్నారు. అమ్మో చురుకు తగులుతుంది. పక్కేమంటే అడుగుంటాడు, ఏమని, బాబాయ్ రూబేన్ బాబాయ్ నిజంగా మనం విడుదల పొందేమా? ఆయన అంటాడు, నాకు కూడా అర్థం కావట్లేదయ్యా, ఇది కళా నిజమా అన్నట్లుగా. వాక్యం వింటున్న బిడ్డలారా, ఇది కళా నిజమా అర్థం కాక ఆశ్చర్యపడుతున్నారు. ఐగుప్తు దేశంలో ఒకప్పుడు నోటి నిండా దుఃఖం, ఏడ్పు ఉండేది. ఎక్కడ ఏడ్చారో, ఏ నోటి నిండా దుఃఖం ఉండేదో అదే నోటి నిండా దేవుడు నవ్వును కలుగు చేశాడు. Praise the Lord, praise the Lord. నమ్ము, ఒకరోజు రాబోతుంది. ఈరోజు చెరలో ఉన్నావు నిజమే, కాదన్ను. రకరకాల చెరలు నిన్ను బంధించి వీళ్ళ దేవుడు వీళ్ళ జీవితంలో ఏమీ చేయలేకపోయాడు అన్నట్లుగా కొన్ని చెరలు నీ భక్తి జీవితాన్ని, దేవుని శక్తివంతత్వాన్ని ప్రశ్నించేటట్లుగా ఉన్నాయి. ఓ దైవజనుడిగా ప్రవచనాత్మకంగా చెప్తున్నాను, ఒక రోజు రాబోతుంది, దేవుడు నిన్ను నిలవబెట్టిన తర్వాత నీవు అనుకుంటావు, ఇది కళ నిజమా? దేవుడు నిజంగా నా జీవితంలో ఈ కార్యం చేశాడా? నిజంగా ఈ మేలు నేను అనుభవిస్తున్నానని నీ స్థితిని నాలో నా దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ స్థితిని చూసి హృదయమారా నీ ప్రభువును గణపరిచే రోజులు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. రమేష్ అన్న అప్పుడప్పుడు అడుగుతూ ఉంటే అంటాడు, మా కొడుకుని ఎత్తుకున్నప్పుడు ఎల్లా ఇది కళ నిజమా, కల్లో ఆడిస్తున్నానా నిజంగా ఆడిస్తున్నానా అన్నట్లుగా ఉంటుందంట. ఆమేన్. హుషారుగా హుషారుగా ఆమేన్. ఇంకోసారి ఇంకోసారి. ఒకరోజు వస్తుంది, ఏ గుండెల నిండా దుఃఖం ఉండేదో ఆ హృదయం నిండా నవ్వులు పూయిస్తాడు దేవుడు. ఎక్కడ కృంగిపోయావో, ఎక్కడ ఏడ్చావో, ఎక్కడ అన్య ప్రజలు నిన్ను చూసి వీళ్ళ బ్రతుకులో వీళ్ళ దేవుడు ఏమీ చేయలేకపోయాడుగా, ఉపవాసం ఉపవాసం అంటారు, మళ్ళీ తెల్లచీర కట్టుకుని పెద్ద బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్తారు, చూడు వీళ్ళ బతుకులు ఎట్లా అయిపోయినాయో అని అన్ని ప్రజలు ఎగతాళిగా మాట్లాడారు కదా. ఏ నోరు నిన్ను చూసి దూషించిందో, ఏ నోరు నీ పిల్లలను చూసి ఎగతాళిగా మాట్లాడిందో, అదే అన్య ప్రజలు ఈ మాట మాట్లాడబోతున్నారు. ఏమన్నా తెలుసా? వీరి దేవుడు వీరి పట్ల గొప్ప కార్యములు చేశాడని అన్య ప్రజలు చెప్పుకునేటట్లుగా ఆయన పరిశుద్ధ నామ మహిమపరచబడునుగాక, ఆయన పరిశుద్ధ నామ మహిమపరచబడునుగాక, ఆయన పరిశుద్ధ నామ మహిమపరచబడునుగాక.
ఓ దైవజనుడిగా ఈ మాట చెప్తున్నాను, నమ్ము. ఒకానొక రోజు ఒక రోజు రాబోతుంది. దేవుడు నీకు ఇచ్చిన ఆ స్థితి భక్తి జీవితమే కానీ, శరీర సంబంధమైన ఆశీర్వాదమే కానీ, నీ పిల్లలను దేవుడు నిలవబెట్టిన విధానమే కానీ, భక్తిలో బలపరిచి శిఖరం మీద దేవుడు నిన్ను కూర్చోబెట్టిన విధానమే కానీ, దేవుడు నీకు ఇచ్చిన స్థితి చూసిన తర్వాత ఇది కల నిజమా? మన సేవా జీవితంలో ఇప్పటికీ ఇన్ని వేల మంది ప్రజల మధ్యలో నిలబడి వాక్యం ప్రకటిస్తుంది నేనేనా? ఒక పేదింట్లో పుట్టిన ఈ నిష్ప్రయోజకుడేనా? ఎక్కడికి వెళ్ళినా విజయోత్సవంతో దేవుడు ఊరేగిస్తున్నాడు, మమ్మల్నేనా దేవుడు ఎలా ఊరేగిస్తుంది? దైవజనురాలు, మేము మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక విషయమై, అది ప్రభువుకు తెలుసు, ఒక విషయమై కన్నీళ్లు గారుస్తూ ప్రభుని స్తుతించాం. 2002వ సంవత్సరం మేము సేవ ప్రారంభించినప్పుడు మాకు ముద్దన్నం దొరికితే చాలు అన్నట్లుగా సేవ ప్రారంభించాం. మేము మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మన సేవనే నా దేవుడు ఎంత ఆశీర్వదించింది, ఇన్ని వేల మంది ప్రజలను మన చేతులకైనా దేవుడు అప్పగించింది, ఎక్కడికి వెళ్ళినా సూచనగా మహత్కార్యాలుగా దేవుడు వాడుకుంటుంది మనల్నేనా అన్నట్లుగా. వాక్యం వింటున్న బిడ్డలారా, ఏ నోరు ఈరోజు నిన్ను చూసి నవ్విందో, పరిహాసమాడిందో, ఎగతాళి చేసిందో, ఒక రోజు రాబోతుంది ఆ ప్రజలే నిన్ను చూసి వీరి దేవుడు వీళ్ళని మర్చిపోలేదురా, వీళ్ళ దేవుడు ఎంతైనా శక్తి కలిగిన వాడురా, ఎలాంటి శూర కార్యాలైనా చేయగలిగిన వాడురా, వారి దేవుడు నిజంగా పౌరుషం కలిగిన వాడురా. ఐగుప్తులో సూచక క్రియలు దేవుడు జరిగించలేదా అంటాడు. భయమును పుట్టించే సంగతులు ఐగుప్తులో దేవుడు జరిగించాడు. ఎర్ర సముద్రం ఎదుట భీకరాన్ని పుట్టించే కార్యాలు దేవుడు జరిగించాడు. అది ఐగుప్తీయులు కన్నులారా చూశారు. ప్రవచనాత్మకంగా చేతులెత్తి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మిమ్మల్ని నిందించిన నోరు దేవుడు మీ జీవితంలో జరిగించే భీకర కార్యాలు వారు కన్నులారా చూచుదురుగాక, వారు కన్నులారా చూచుదురుగాక. ఆ ప్రజలే నోటితో వీరి దేవుడు వీరి జీవితంలో శూర కార్యాలు చేసాడని చెప్పుకునేటట్లుగా ప్రజలు మాట్లాడుకుందురుగాక.